రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు నేను మా తోటలో నల్లి ఉధృతి అనేది ఎక్కువగా ఉన్నది. అందుకని ఈ Brofreya అనే మందుతో పాటుగా Confider అనే మందుని స్ప్రే చేసుకుంటున్నా. ముఖ్యంగా మనకు ఇప్పుడు నల్లి అనేది చలి తీవ్రత పెరగడంతో పాటుగా వరి కోత అనేది అయిపోవడం వలన నల్లి తీవ్రత అనేది తోటలలో చాలా ఎక్కువగా ఉన్నది. దీనిని మనం అదుపులో తీసుకురాకపోయినట్లయితే ఈ నల్లి అనేది మనకు మిర్చిలో ఎక్కువగా డ్యామేజీ చేయడానికి, అంటే దిగుబడి రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం ఈ నల్లి నివారణలో మందులను మార్చి మార్చి పిచికారీ చేసుకున్నట్లయితే మనకు ఈ నల్లిని నివారించుకోవచ్చు. అందుకని నేను ఈరోజు ఈ నల్ల తామర పురుగు నివారణకు మొదటి స్ప్రేగా ఈ Brofreya అనే మందుతో పాటు Confider Super Bayer super Confidor అనే మందుని స్ప్రే చేసుకుంటున్నా. ఈ బ్రూఫియాలో వచ్చేసి బ్రుఫ్లినిడిన్ అనే మందు మనకు ఉంటుంది. ఈ కాన్ఫిడార్లో వచ్చేసి మనకు ఇమిడాక్లోరిపైడ్ అనే మందు ఉంటుంది. ఈ రెండు మందులను మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఒకేసారి దోమతో పాటుగా ఈ నల్ల తామర పురుగును మరియు తామర పురుగును మనం నివారించుకోవచ్చు. చిన్న విన్నపము, కొద్దిగా ఎండ ఉండడం వల్ల ఈ వీడియో క్లారిటీ అనేది కొద్దిగా తగ్గవచ్చు. ఇక చూసుకున్నట్లయితే ఈ Brofreya అనే 100 ml గల ఈ మందుని ఈరోజు స్ప్రే చేసుకుంటున్నా. ఈ 100 ml మందుని మనం స్ప్రేయర్ని బట్టి 250 లీటర్ల నుండి 350 లీటర్లు కలిపి ఈ మందుని స్ప్రే చేసుకోవచ్చు. మనం వాడే స్ప్రేయర్ని బట్టి ఈ సూపర్ కాన్ఫిడార్ని కూడా 300 లీటర్ల నీటి వరకు మనం కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ తామర పురుగు అటాక్ అయింది కాబట్టి మనకు తోటలకు ఈ పురుగు మందులను స్ప్రే చేసుకున్నట్లయితే మనకు దిగుబడులకు ఎటువంటి డోకా లేకుండా ఉంటుంది. ఇంకా పోయినట్లయితే ఈ తామర పురుగు మందులను స్ప్రే చేసుకున్న ఇవి మనకు పూర్తిగా కంట్రోల్లో రావడానికి కొంత సమయం పడుతుంది. 1, 2, 3 సార్లు మార్చి మార్చి ఈ మందులను స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. ఈ పిఐ బ్రూఫియాతో పాటు గోద్రేజ్ గ్రాసియా కానీ, ట్రాక్టర్ షిన్వా కానీ, దానితో పాటుగా మనకు బెసేఫ్ వాళ్ళది ఇంకొకటి వచ్చేసి ఎక్స్పోనస్ మందు, ఇలా మార్చి మార్చి స్ప్రే చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం తోటలకు మందులను స్ప్రే చేసేటప్పుడు మార్చి మార్చి స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఎక్కువగా పని చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఒకే మందులను స్ప్రే చేసుకోవడం కంటే మార్చి మార్చి స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఎక్కువ రిజల్ట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఈరోజు నా యొక్క వీడియో. చాలా రోజుల తర్వాత అయితే వీడియో చేయడం జరిగింది. వీడియో అనే లెంత్ అనేది చాలా తక్కువగా ఉన్నది.
వీడియో పూర్తి చూసినట్లయితే కొంతవరకు మనకు సమాచారం అనేది రావడానికి, మీకు తెలుసుకోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఒక లైక్ చేయండి. Thank you.